C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి బాలలే రేపటి పౌరులు. న్యూ నలంద స్కూల్లో ఘనంగా బాలల దినోత్సవం. నేటి బాలలే రేపటి పౌరులుగా ఎంతో ఉన్నతంగా రాణించాలని తాండూరు పట్టణం షాయిపూర్లోని న్యూ నలంద పాఠశాల చైర్మన్ బాలరెడ్డి, కరస్పాండెంట్ చంద్రమోహన్ రెడ్డి అన్నారు. గురువారం పాఠశాలలో బాలల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులకు వివిధ పోటీలను నిర్వహించి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా బాలల దినోత్సవ ఆవశ్యకతను, చాచా నెహ్రూ చేసిన సేవలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పద్మావతి, మేనేజ్మెంట్ సభ్యురాలు సరిత, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Truly belongs to all of us, especially to you children. And it's a day we gain knowledge, we learn inspirational messages and make memories. So let us start our program, today's program, by inviting our guests. Thank you, sir. Now, I would like to invite our honorable, one of the founder member of the school and chairperson of the school, respected M. Balari sir, onto the stage and take his place. Invite our honorable A. Padmavati teacher onto the stage and take her place. Next, now I would like to invite our management member, Mrs. S. Sarita teacher, onto the stage and take her place.
భారతావని జన్మమందున భావి భారత పిల్లలం, భాగ్యదేవత వరప్రసాదిత స్వాతి ముత్యపు పిల్లలం, స్వాతి ముత్యపు పిల్లలం. పుడమి తల్లికి పూజ చేయగ పుట్టినామట అందరు వెలుగొందుదాం. భారతావని జన్మమందున భావి భారత పిల్లలం, భాగ్యదేవత వరప్రసాదిత స్వాతి ముత్యపు పిల్లలం. కంటి కడుపడునంత దూరము గొంతులెత్తి పాడుదాం. ఒకటిలోని స్నేహమంతా ఒకటిదాం. భారతావని జన్మమందున భావి భారత పిల్లలం, భాగ్యదేవత వరప్రసాదిత స్వాతి
బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
All of I want to say why we have to celebrate the crucial for the country's progress. So if a country want to develop any development, new innovative ideas and new industrials like this, okay? The day is marked by various events, activities and skills in schools and empowerment for kids.
I wish you all happy Children's Day. It is the birthday of Jawahar. Studying in first class B section. I wish you happy Children's Day. We celebrate Children's Day on 14th November.
Every year on 14th November, it is birthday of Pandit Jawaharlal Nehru. On this day, schools has fun programs like songs, dance and games. Today we celebrate Children's Day. It is
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. కళ్ళకపట మెరుగని కరుణామయులే పిల్లలు దేవులు చల్లని వారే. కళ్ళకపట మెరుగని కరుణామయులే. Section. Thank you. First class B section. I wish you happy Children's Day. We celebrate Children's Day. Chacha Nehru's birthday. We call him Chacha Nehru. Thank you all. Afternoon, everyone. My name is Akshita. Today is second class 6 SA. Today I want to say about Children's Day. Children's Day is celebrated on 14th November. Children very much. He called him Chacha Nehru.
Kausala Ramarara. I am studying in second class B section.
చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, కల్లా కపటం నెరుగని వాళ్ళం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం, కల్లా కపటం నెరుగని వాళ్ళం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. పండగ జన్మదినం చాచా నెహ్రూ బాలలకే పండగ. నెహ్రూ తాత గారికి పిల్లలు అంటే ఇష్టమట, నెహ్రూ తాత గారికి పిల్లలు అంటే ఇష్టం.
My name is Sai Varshini. I am studying in third class B section. My name is Vedanshi. I am studying in third class B section. Today, లలపాట అమృతాని కన్నీల తీయరంట అమ్మ పాడే లాలి పాట తేనెను విపాని ఏరులింట నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, ఊపిరి కోసం ఊపిరి కోసం ఉగ్గులు పట్టే ఊయల్లో నా అమ్మ లాలాలా, ఊపిరి పోసే నువ్వేలే నా నిండు దివేలా, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నుల తీయనింట, కురిసే పచ్చని పైరులకి నీవే తల్లి అమ్మ, కురిసే వాన చినుకులకి నీవే నాయమ్మ, మెరిసే పచ్చని పైరులకి నీవే తల్లి అమ్మ.
ఏ పాట? అరే ట్రెండింగ్ పాట పాడుతుర్రా. అడ్డం రాకబోయ్ అవి. అంటే ఏం పోతుందిరా? నాలుగు అయిపోయింది. ఆఫ్ చేయరా.
ధన్యవాదాలు.
Song by
చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా నువ్వే కదా సీతారత్నాకలకి, నానా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట, నానా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
ట్రెండింగ్ సాంగ్స్ పాడతారు.
Thank you. Third class B section. Good morning to everyone. My name is Archana. I am studying in third class B section.
నువ్వు కనలేని కనులంటూ.
కనలేని ఉన్నాడు ఈ నాన్నయ్య తోడు దసరా మహారాజే నాన్నయ్య పుట్టాడు. అందుకే
Adya, second B section.
Name is Adya. I am studying in second class B section. I am saying speech. We celebrate was a birthday of Jawaharlal Nehru. 14th November, I wish you all a very happy Children's Day.
Now next speech by Navyasri from
तेज है, मैं चौथी कक्षा में पढ़ता हूँ। हिंद देश की निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चादेक अनेक है। बिल्लु गुलाब जूही चंपा चमेली, प्यारे प्यारे फूल गुथे माला में एक है। कोयल की कूक न्यारी, पपीहे की टोर प्यारी, गा रही है तराना बुलबुल, राग मगर एक है। गा रही है तराना बुलबुल, राग मगर एक है। गंगा जमुना ब्रह्मपुत्र कृष्ण कावेरी, गंगा जमुना ब्रह्मपुत्र कृष्ण कावेरी, जाकर मिल गए सागर में, वही सब एक है। जाकर मिल गए सागर में, वही सब एक है। Thank you.
Studying in sixth class A section. Today I am saying Hanuman Chalisa. जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर, रामदूत अतुलित बल धाम, अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कांचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश, हाथ वज्र अरु ध्वजा विराजे, कांधे मूंज गणेशो साजे, संकट हरन केसरी నందన, తేజ్ ప్రతాప్ మహాజగవందన, విద్యావాన్ గుణీ అతి చాతుర, రామ కాజ కరివేకో రసియ, ప్రభు చరిత్ర సునివేకో రసియ, రామ లఖన సీతా మన బసియ, సూక్ష్మ రూప ధరి సియహి వికట రూప ధరి లంకన జారే, రామచంద్ర కే కాజ సవారే, లాయ సజీవన లఖన జియావే, శ్రీ రఘువీర హరి భక్త కుని ఆవే. ధన్యవాదాలు.
పుట్టినరోజు, పాపలందరికీ పుట్టినరోజు, మమత సమత పుట్టినరోజు, మంచికి కోవెల కట్టిన రోజు, పండిత నెహ్రూ పుట్టినరోజు, పాపలందరికీ పుట్టినరోజు, ముత్యం లాంటి మోతీలాలుకు రత్నంలా జన్మించాడు, ముత్యం లాంటి మోతీలాలు రత్నంలా జన్మించాడు. జాతి రత్నమై వెలిగి ఇంకొక జాతి రత్నమును కన్నాడు. జాతి రత్నమై వెలిగి ఇంకొక జాతి రత్నమును కన్నాడు. అతడే జవహర్ లాలు, అతనికి మన జై జైలు.
నవ్వుల చిన్నారులం, చిట్టి పొట్టి బాలలం, చిరునవ్వుల చిన్నారులం, కల్లా కపటం ఎరుగని వాళ్ళం, ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. కల్లా కపటం ఎరుగని వాళ్ళం, ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. జన్మదినం చాచా నెహ్రూజీ బాలలకే పండుగ. జన్మదినం చాచా నెహ్రూజీ బాలలకే పండుగ. నెహ్రూ తాత గారికి పిల్లలంటే ఇష్టమట. నెహ్రూ తాత గారికి పిల్లలంటే ఇష్టమట. చాచాజీని తలుచుకొని సంబరాలు జరుపుకుందాం. చాచాజీని తలుచుకొని సంబరాలు జరుపుకుందాం. సంబరాలు జరుపుకుందాం. ధన్యవాదాలు.
बोलो मेरे संग, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। रास्ते पे चलूंगा डर डर के, ना ये तुझे जीना पड़े मर मर के। मंजिल से पहले ना लूंगा कहीं दम, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम, नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ। बोलो मेरे संग, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। धूप में पसीना बहाऊंगा जहाँ, हरे भरे खेत नहीं यहाँ। धरती पे पाके ना पाएंगे जन्म, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम, नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ। बोलो मेरे संग, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद।
बड़ा होके
देश का सहारा बनूंगा, दुनिया की आंखों का तारा बनूंगा। रखूंगा ऊंचा तिरंगा परचम, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम, नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ। बोलो मेरे संग, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद।
Of my country, say along with me, Jai Hind, Jai Hind. I will walk the path without any fear.
Even if I have to live a life of struggle, I won't stop before reaching my destination. I will keep moving forward. जय हिंद, जय हिंद। बड़ा होके देश का सहारा बनूंगा, दुनिया की आंखों का तारा बनूंगा, रखूंगा ऊंचा तिरंगा।
ఏడవ తరగతి చదువుతున్నాను. అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు మహి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు ఎం ఐకట. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మేము ఒక పాట పాడబోతున్నాము.
నేడే పిల్లల పండుగ దేశమంతటా, నేడే పిల్లల పండుగ దేశమంతటా, చాచా నెహ్రూ పుట్టినరోజు పండగ, చాచా నెహ్రూ పుట్టినరోజు పండగ, భరతమాత ముద్దు బిడ్డ చాచా నెహ్రూ, భరతమాత ముద్దు బిడ్డ చాచా.
Shaila, I am studying in 7th class B section. Today I am going to sing a song upon our school. New Nalanda High School అంటేనే మన school students, oh students. New Nalanda High School అంటేనే టాప్ స్కూల్ స్టూడెంట్స్, ఓ స్టూడెంట్స్. తెలుగులో మంచి మంచి పద్యాలు చదువుదాం, హిందీలో మంచి మంచి డ్రాయింగ్లు వేసేద్దాం, ఇంగ్లీష్లో చిన్న పెద్ద పోయంలు చదువుదాం, మ్యాథ్స్లో ప్లస్ మైనస్ ఇంటూ డివిజన్లు చేసేద్దాం చేసేద్దాం. సైన్స్లో చెట్ల గురించి నేర్చుకుందాం, సోషల్లో మన దేశాన్ని చూసేద్దాం. రారండి స్టూడెంట్స్, ఓ స్టూడెంట్స్, రారండోయ్ స్కూలుకు వెళదాం. ఆ బ్యాగులను ఈ బుక్కులను మనం కలిసిగా తీసుకెళ్దాం. రారండోయ్ స్కూల్ అండోయ్, రారండోయ్ స్కూల్ అండోయ్. జై Nalanda school students. Thank you.
ఈరోజు నేను పాట పాడబోతున్నాను. నా పేరు పి సాత్విక. నేను 9వ తరగతిలో చదువుతున్నాను. అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు.
రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు, ఆట పాట కలయికతో విజ్ఞానం కావచ్చు. అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు, ఆట పాట కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి.
అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు. అందరి భవిత మీరేలే, భారత పౌరులు మీరేలే. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ పాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన మద జనకం భుజగశయన మమ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగశయన మమ.
From 10th class A section. జటాటవీ గలజ్జల ప్రవాహ పాహితస్థలే గళేవలంబ్య లంబితాంబుజంగ తుంగమాలిక టమడ్ఢమడ్ఢమడ్ఢమన్నినాదమడ్డమర్వయం చకార చంద్రతాండవం తనోతు నః శివ శివం. జటాభుజంగ పింగళస్ఫురత్మణామణిప్రభ వలంబి కుంకుమద్రవ ఫలిద్రవిద్విధూముఖి మదాంధ సింధురస్ఫుర ఉత్తరీయ మేదురే మనోనిమోనమద్భుతం బిభర్త భూత భర్తరి. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూలి భూరి ధోరణి విధూసరాంగు పీఠభు భృంగరాజమాలయా నిభర్త జాటజూటకం స్వేచ్ఛి జాయ జాయకం చకోర బంధు శంకర. లలాట చక్రవధ్వనందనంజయాహుతీకృత ప్రపంచ పంచసాయకే నమామి లింపనాయక సుధామయౌ కలేకర వియాజమానుశేఖర మహాకపాలి సంతతే శిరోజటాలమస్తు నా. అఖర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణామధురతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయభ్య విభ్రమద్భుజంగ జంగ తుంగ మంగళ ఫణిక్రవ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ విచిత్ర విఘ్న కల్పయో విజంగమోస్వి కష్టజు గరిష్టలోస్వలోస్వయో విద్విపక్ష పక్షజు వినారవింద చక్షుషో ప్రజామహీమేంద్రియ సమప్రదం కితం సదా సదా శివం భజామ్యహం. Thank you.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ప్రియమైనటువంటి చిన్నారులందరికీ కూడా మరొకసారి చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు.
చాచా నెహ్రూ గొప్ప సంపన్న కుటుంబంలో పుట్టి మరియు తనకు వచ్చినటువంటి ఆస్తినంతా కూడా దేశానికి, దేశ ప్రజలకు, దేశ సేవకు, దేశ స్వాతంత్ర ఉద్యమాల్లో గాంధీతో చేతులు కలిపి మరి తెల్లదొరలను ఎదిరించి ఘనమైనటువంటి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టాడు. మరి మన దేశాన్ని అభివృద్ధి మార్గంలో నిలపడానికి ముఖ్య కారణమైనాడు. మరి ఎన్నో సంక్షేమ పథకాలను కూడా మన దేశానికి ప్రవేశపెట్టాడు. పిల్లల పండుగగా దేశమంతా కూడా జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు మీరంటే ఇష్టమైనటువంటి చాచా నెహ్రూకు ఇప్పుడే మీరు ఇప్పటి నుండే, ఈ గంట నుండే మన దేశం కొరకు ఎంతో శ్రమపడి, ఎంతో పిల్లలంటే ఇష్టపడి, దేశ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి నెహ్రూ అడుగుజాడల్లో నడవాలంటే మరియు నెహ్రూ కన్న కలలు సాకారం చేయాలంటే మీరందరూ కూడా చిన్న మార్పు తెచ్చుకోవాలి. మీ జీవితంలో మీ లోపల ఉన్నటువంటి ప్రతిభను ఆట రూపంలో కానీ, మరియు పాట రూపంలో కానీ, విజ్ఞానం రూపంలో కానీ, ఏ ప్రతిభ ఉన్నా కూడా మీరు ముందుకు ధైర్యంగా ఎదురొడ్డి నిలిచి మీ ప్రతిభను చాటుకొని విద్యా బుద్ధులతో, చక్కని విద్యతో, మంచి బుద్ధిని కలిగి ఉండి క్రమశిక్షణతో, క్రమశిక్షణను అలవర్చుకొని మరి చక్కటి విజ్ఞానాన్ని పొంది మా చాచా నెహ్రూ యొక్క అడుగుజాడల్లో నడుస్తారని, మా విశ్వశాంతికై శ్రమించి ఎంతో విశ్వఖ్యాతి పొందినటువంటి చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా మరి అందరికీ మరొకసారి చాచా నెహ్రూను భారతదేశం ఎప్పుడు కూడా మర్చిపోదు, బాలలు కూడా ఎప్పుడు కూడా మరవద్దు. కాబట్టి అలాంటి చాచా నెహ్రూ పుట్టినరోజును ఎంతో ఉత్సాహంగా పిల్లలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.
Celebrating Chacha Nehru's birthday as Children's Day. Why we are celebrating Children's Day as Chacha Nehru's birthday means, so he loved children very much and he worked a lot to the development of the children. And in his view, the development of the nation depends upon the children's development and education. So, on this day, on his birthday, as we are celebrating the birthday, not only celebration, but the people of the society, parents and children and the teachers should remember that they are birthrights of the children. Nowadays what happened, mobile problem is more. It will disturb your mental and physical health. That's why try to avoid the mobiles and social media, and if not possible, complete avoiding.
Especially HM Padmavati Madam and also Chandramohan Reddy sir, correspondent, and also chairman, and also management member Balreddy sir, and also my dear teachers and colleagues. Today we are celebrating Children's Day. So first of all, I want to wish you happy Children's Day to you, because this is the day, your day this is, so you have to celebrate. So why we are celebrating this day? Already you said that after his death, Parliament declared that, so he loved children very much. That's why after his death, so the Parliament declared his birthday as Children's Day. So I want to say today, Yadyad acharati shrestha tat devitaro jana sayat pramanam kurute lokas tadanuvartate. This is a quote from Bhagavad Gita. So about what is the meaning of that shloka means? Elders, especially in the school, teachers act as a
So it is time factor, because already our school timing is going to be finished in few minutes. So I want to say a few two words or something. First of all, I wish you happy Children's Day. So on the Children's Day, you see, this is the birthday of Jawaharlal Nehru. So he loved two things. First, red rose and the children. So even though he was the first prime minister, he was very busy with his schedule, but daily he used to allot 1 hour for children and he used to play with the children. So on the Children's Day, you have to work hard. See, nowadays education is the only weapon that you can use in future. Other things are not useful. So now what, on this Children's Day, you have to take oath in your mind. To take oath in your mind, you work hard and get good studies. So your duty only now to work hard and study well. So I request you, all of you, on this Children's Day, take oath, take determine in the mind that you will work hard and get good marks and you will also become a good citizen of India. Thank you one and all.
To Ritika. Third prize goes.